మానవుడు జీవకోటి భక్షకుడు కాదు, వృక్ష జంతు సామ్రాజ్యాలను రక్షించే రక్షకుడు. ఇది ఆ, సార్ మెసేజ్. సో నిన్న వరకు సార్ చదవడం గురించి రాశారు. సో ఈరోజు సో ఇప్పుడు ఈ సార్ మెసేజ్ చూసి మనం ఒకటి ధ్యాన జగత్ మ్యాగజైన్ లో ఓ, ఒక ఆర్టికల్ చెప్పుకుందాము. సో ఈరోజు సార్ మెసేజ్ ఆ, చాలా బాగుంది. అది డైలీ రాసే రాతపూర్వకంగా వచ్చే మెసేజ్. సరెండర్, ఆత్మ సమర్పణ గురించి ఉంది. సో సార్ వాళ్ళు ల- లడాక్ ట్రిప్కి వెళ్ళారు. ఇది ఆ, చివరి ట్రిప్ కాదు, మొద మొదట్లో చాలా సార్లు సార్ లడాక్ వెళ్ళారు. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ, అక్కడ రాసిన మెసేజ్ ఇది. ఆ, లేలో జీవితం సముద్ర మట్టానికి ఆ, బ- అంటే లే అంటే లడాక్ అనేది ఒక పర్వత ప్రాంతం కదా, అది సముద్రానికి చాలా ఎత్తులో ఉంటుంది. ఎత్తులో హిమాలయాల్లో ఉన్న లడఖ్కి వెళ్ళడం జీవితంలో ఒక పెద్ద కల. నలభై మంది పిరమిడ్ మాస్టర్స్తో సహా మహాబోధి ఇంటర్నేషనల్ మెడిటేషన్ సెంటర్లో ఉండడం బిక్కు సంఘసేన గారి సౌజన్యమే. సో బిక్కు ఆ, ఆ, ఎవరు అంటే అక్కడ లడాక్లో ఒక బోధి ఆశ్రమం ఉంది, దానికి హెడ్ ఆయన అన్నమాట. బిక్కు సంఘ సేవనాజీ గారు సత్యానికి, బుద్ధత్వానికి, సేవకు, కరుణకు తన జీవితాన్ని సమర్పించుకున్నారు. ఆధ్యాత్మికలో అత్యంత ముఖ్యమైన పదం సమర్పించుకోవడం. నీ నిజ స్వరూపానికి అంటే ఆత్మకు, గొప్ప స్వయానికి అంటే పూర్ణాత్మకు సమర్పించుకోవడమే ఆధ్యాత్మికత. ఆత్మకు పూర్ణాత్మకు సమర్పించుకోవడమే ఆధ్యాత్మికత. సాటి జీవులను మన యొక్క సంపూర్ణ సామర్థ్యాలతో, వనరులతో సంతోషంగా మరియు ఆనందంగా సేవ చేయడమే, సమర్పించుకోవడమే ఆధ్యాత్మికత.
సాటి జీవులకు మన సంపూర్ణ సామర్థ్యాలతో, వనరులతో సంతోషంగా ఆనంద ఆనందంగా సేవ చేయడమే, సమర్పించుకోవడమే ఆధ్యాత్మికత. నీ చుట్టూన్న అందరి నుండి నిరంతరం నేర్చుకోవడమే, నేర్చుకోవడానికి సమర్పించుకోవడమే ఆధ్యాత్మికత. సో ఫస్ట్ సమర్ సమర్పించుకోవడం అంటే ఆత్మకు పూర్ణాత్మకు సమర్పించుకోవడమే ఆధ్యాత్మికత. చుట్టూన్న అందరికీ మనకు చేతనైన మన దగ్గర ఉన్న సామర్థ్యాలతో, వనరులతో సంతోషంగా సేవ చేయడమే సమర్పించుకోవడము. ఒకటి ఆత్మకు సమర్పణ, ఇంకోటి చుట్టూన్న వాళ్ళందరికీ సేవ చేయడం సమర్పణ, మూడవది అందరి దగ్గర నుంచి నేర్చుకోవడము సమర్పణ. మన చుట్టూ ఎవరున్నా వాళ్ళందరి దగ్గర నుంచి నేర్చుకోవడం సమర్పణ. లాస్ట్గా మనసును శ్వాస శక్తికి సమర్పించటం మరియు ఆ శ్వాస దీర్ఘకాలం ఆ శ్వాసతో దీర్ఘకాలికంగా ఉండడమే ఆధ్యాత్మికత. సో అన్ని సమర్పణ అనే టాపిక్ తీసుకొస్తూ సార్ ఆత్మకు సమర్పణ, చుట్టూ చుట్టూ ఉన్న వాళ్ళకి సేవ చేయడానికి సమర్పణ, అందరి దగ్గర నుంచి నేర్చుకోవడానికి సమర్పణ, మన శ్వాసకు సమర్పణ అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు ఆ, మరి శివప్ప సార్ క్లాస్ ఉంది ఆ మన పిరమిడ్ లో, ఖచ్చితంగా అందరూ వెళ్ళాల్సిందే. ఆ ఉమ్, సో శివప్ప సార్ అంటే ఆ, పత్రి సార్కు దగ్గర ఉండి సెక్రటరీగా ఉండి సేవ చేసిన వాళ్ళలో ఒకరు. ఆ, ఆయన పత్రి సార్కు మంచిగా ఆ, వండి పెట్టేవాళ్ళు. అంటే సార్కి ఎట్లా కావాలో ఆ విధంగా వండుతారు. ఆ సో సార్కు దగ్గరగా ఉండి ఎంతో ట్రావెల్ చేసి ఆ, సార్కు మంచిగా వండి పెట్టారు. ఎంతో జ్ఞానం ఉంది, పుస్తక జ్ఞానం ఉంది. ముందుగా మన పిఎస్ఎస్ఎం పుస్తకాలు, ఇంగ్లీష్ పుస్తకాలు తెలుగులో ట్రాన్స్లేట్ అవ్వడం, ఇవన్నీ పుస్తకాలన్నీ ఆ, వీళ్ళ పబ్లికేషన్స్ లోనే, ధ్యానలహరి పబ్లికేషన్స్ లోనే బుక్స్ అన్ని ప్రింట్ అయ్యాయి. సో మరి ఆ సారు ఆధునిక వస్తున్నారు, అందరూ తప్పకుండా ఆ వెళ్ళండి.
సో ఈరోజు మనం ఆ, ఈ ధ్యాన జగత్ మ్యాగజైన్ లో ఆ, ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. ఇది వియత్నాం దే- ఆ, లోని మాస్టర్ రాశారు. దాన్ని తెలుగు ట్రాన్స్లేట్ చేసి ఆ, మన ధ్యాన జగత్ బుక్ లో వేశారు. ఆ, వియత్నాం అన్నది ఒక మంచి దేశం. ఎట్లా అంటే అక్కడ ముందు నుంచి ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంది. ఆ, ఆ జనంలో ఆ, ఆధ్యాత్మిక రిసీవింగ్ బాగా ఉంది. ఆ సో కమ్యూనిస్ట్ అంటే మతపరంగా కాకుండా ఆమ్, కొంచెం కమ్యూనిస్ట్ పరంగా ఉంది. అంటే నాస్తిక సిద్ధాంతం వైపు వాళ్ళు దగ్గరగా ఉన్నారు, మతపరంగా కాకుండా. మన పిఎస్ఎస్ఎం అక్కడికి వెళ్ళగానే బాగా రిసీవ్ చేసుకున్న దేశము వియత్నాం దేశం అన్నమాట. సో మరి ఆ, అందులో ఒక వియత్నాం దేశం యొక్క ఆధ్యాత్మికవేత్త యొక్క ఆ, జ్ఞానాన్ని ఇక్కడ ఈరోజు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, తెలుసుకుందాం. సో ప్రపంచమంతా బాగా జీవించాలంటే మొదట మన ఆలోచనల్లో మరి మన భావనల్లో మార్పు రావాలి. మన పట్ల మనకున్న సంఘర్షణలు నిర్మించు నిర్మూలించుకోవాలి. హృదయాన్ని ప్రేమతో నింపుకోవాలి. ఇప్పుడు మెయిన్ గా దీని తర్వాత ఆ, కొన్ని పది పదకొండు పాయింట్స్ చెప్పారు ఆయన, మనకు అన్ని ఉపయోగపడేవే. ఏదైనా సిద్ధాంతం, తత్వం ఆ, లేదా విశ్లేషణ ఆధారంగా చేసుకుని ఎవరిని దేనిని గుడ్డిగా అనుసరించొద్దు. ఒకరు చెప్పారని దేన్ని గుడ్డిగా అనుసరించొద్దు. నీకు నువ్వు దాన్ని ఎక్స్పెరిమెంట్ చేసి అది నిజం అనిపిస్తే అప్పుడు ఫాలో అవ్వు. నేను ప్రస్తుతం కలిగి సెకండ్ పాయింట్, నేను ప్రస్తుతం కలిగి ఉన్న జ్ఞానం మార్పు లేనిది, మరి ఇదే సంపూర్ణ సత్యం అని ఎప్పుడూ భావించొద్దు. అంటే నాకు తెలిసిందే కరెక్టు, ఇదే కరెక్టు అని గిర్రి గీసుకుని కూర్చోద్దు. అంటే ఇతరుల ఆ, వైపు నుంచి కూడా ఆలోచించడానికి, రె- తీసుకోవడానికి రెడీగా ఉండాలి. అందరి అభిప్రాయాలను, వాళ్ళ అనుభవాలని వినాలి. మన దృక్కోణాన్ని విస్తృతం చేసుకుంటూ అందరి మనోభావాలను గౌరవించటం నేర్చుకోవాలి.
సో ఆ, నాకు తెలిసిందే సత్యము, ఇదే కరెక్టు అని గీత గీసుకుని కూర్చోకూడదు, అందరి దగ్గర వినాలి. సో ఆ ఇది పత్రిసార్ దగ్గర మనం గమనిస్తాము. ఆ నాదే కరెక్ట్, నాకు వచ్చిన అనుభవమే కరెక్ట్, నేను ఆలోచించే విధానమే కరెక్ట్ అని గిల్లి గీసుకుని కూర్చోకూడదు. సో దీనికి ఎగ్జాంపుల్ గా ఆ పత్రిసార్ది ఒక ఒక వీడియో, చిన్న వీడియో, సార్ వేరే వాళ్ళతో మాట్లాడుతుండడం అది రికార్డ్ చేసి ఉంది. ఆ ఆ వీడియో ఏంటంటే, మనందరికీ తెలుసు పత్రి సార్ ఎవరి ద్వారా ధ్యానంలోకి వచ్చారు, రామచంద్రారెడ్డి సార్. సో ఆ కానీ పత్రి సార్ రామచంద్రారెడ్డి సార్ ని పిఎస్ఎస్ఎం లో ఆ, ఎక్కువ ఎంకరేజ్ చేయలేదు. ఆ, ఆ వీడియోలో సార్ అన్నారనమాట, నేను ఆ, రామచంద్రారెడ్డిని ఎంకరేజ్ చేయలేదు, ఎందుకు అంటే ఆయన ఆయన ఆ, ఆలోచించే విధానమే కరెక్టు, ఇదే కరెక్టు, అందరూ ఇదే వినాలి, ఆమ్, అందరి అందరి దగ్గర నుంచి వినేవాడు కాదు, ఆయనదే కరెక్ట్ అని చెప్పేవాడు. ఆ, ఆ, సో అందుకే నేను ఆ, ఆయన అంతగా ఎంకరేజ్ చేయలేదు అని సార్ చెప్పారనమాట. సో సార్ ఆ, ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, అందరి దగ్గర వినాలి, అందరి అనుభవాలు వినాలి, నాకు తెలిసిందే కరెక్ట్ అని ఎప్పుడు గిరి గీసుకుని ఉండకూడదు అనేది ఆ, ఇది ఒక మనకి మంచి ఎగ్జాంపుల్ లాగా ఆ, ఉపయోగపడుతుంది. నెక్స్ట్, మీ అభిమతాన్ని మరి మీ అభిప్రాయాన్ని పాటించమని పిల్లలతో సహా ఎవరిపై రుద్దొద్దు. ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులను ఎవరిని బలవంతం చేయొద్దు. మనకెంత సత్యం అని తెలిసినా, మన అన్- అనిపించినా ఇతరులపై దాన్ని రుద్దొద్దు. మనం ఎంత సత్యాన్ని పట్టుకున్నా. ఇంకోటి నాలుగో పాయింట్, దుఃఖం పోవాలంటే దుఃఖం నుంచి పారిపోవద్దు. సో చాలా మంది ఆ దుఃఖం నుంచి పారిపోవడానికి ఏదో ఏదో చేస్తారు, టీవీలు చూస్తారు, ఫోన్లు చూస్తారు, ఆటలాడతారు. ఆ దూరం దుఃఖం నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎంత పారిపోవడానికి ప్రయత్నం చేస్తే అది మన వెంట వస్తుంది. దుఃఖం అనే ద్వారమే బ్రహ్మానందానికి ద- తీసుకెళ్తుంది. మరి దుఃఖమే అంతులేని ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సో దుఃఖం నుంచి పారిపోకుండా దాన్ని ఫేస్ చేసి దాంట్లోంచి ఆ జ్ఞానం తీసుకోవాలి అని ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఫిఫ్త్ది, మీ చుట్టూ లక్షలాది మంది ఆకలి బాధలతో ఉన్నప్పుడు మనము ఆ, డబ్బు కూడబెట్టుకోకండి. ఇది దీనికి ఎగ్జాంపుల్ గా ఆ, ఒక మంచి ఎగ్జాంపుల్ ఏమిచ్చారంటే, తేనెటీగలు ఆ, ఆ తేనెనంతా ఆ, దాచిపెట్టుకుంటాయి, కానీ ఎవరో వచ్చి దాన్ని తీసుకెళ్ళిపోతారు. అలాగే ఆ, మనము ఏది దాచిపెట్టుకోకూడదు జ్ఞానంతో సహా. మనం జ్ఞానాన్ని పంచుతూ ఉంటే, సో పత్రిసార్ చెప్పే పాయింట్ సిమిలర్ ఇలాగే ఉంటుంది. సో మనం అందుకే జ్ఞానాన్ని అందరితో పంచుకోవాలి. అ- అప్పుడు అది రెట్టింపు అయి మనకు తిరిగి అందరి నుంచి ఎంతో జ్ఞానం అందుతుంది. ఈ వ్యక్తి అందరికి పంచుతున్నాడు గనుక ఇతనికి అన్ని సమృద్ధిగా అందిద్దామని విశ్వం మనకిస్తుంది అని విశ్వం కూడా భావిస్తుంది. సో పంచితే పెంచబడుతుంది. మనకు మనం జ్ఞానం పంచుతుంటే మనకు విశ్వం వే- ఓ ఈయన పంచుతున్నాడు, మనం తి- ఏ- తిరిగి ఇవ్వాలని చూస్తుంది. అలాగే నెక్స్ట్ పాయింట్, కోపం మరియు ద్వేషం వంటి భావోద్వేగాలను బీజ రూపంలోనే ఉన్నప్పుడే దాన్ని చెరిపేయాలి. వాటి మూలంలోకి చొచ్చుకుపోయి దాన్ని తీసివేయాలి. మనం ఆ, కోపం తలెత్తినప్పుడు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే ఆ ద్వేషం యొక్క దా- దాని అర్థం మనకు అర్థం అవుతుంది. మనకు ఎలాంటి భావోద్వేగాలు వచ్చినా ఫస్ట్ దాన్ని అర్థం చేసుకోవాలి, ఏ పరిస్థితి మనకు అలాంటి భావోద్వేగాన్ని కలిగిస్తుంది అని, ఎందుకు మనకు కోపం వచ్చింది, ఏం పట్టుకుని ఉన్నాము. సో అది మనం గమనించి దాన్ని ఉమ్, ముందు అర్థం చేసుకోవాలి. తర్వాత సంఘంలో ఎవరైనా మిమ్మల్ని కోపానికి గురి చేసినా వారి పట్ల మన అరిషడ్ వర్గాలు ప్రదర్శించకుండా ఆ కోపం, ద్వేషం లేదా మరేదైనా భావనను అంగీకరిస్తూనే దాని మూలంలో ఉన్న శాంతి, కరుణ మరి మైత్రి భావనలతో అనుసంధానం అవ్వాలి. సో ఎందుకు కోపం వచ్చిందా అని అర్థం చేసుకోవాలి. దాని మూలంలో ఉన్న మంచి భావనల్ని కనెక్ట్ అవ్వాలి. సో ఈ పాయింట్ ఏం చెప్తుందంటే, ఒక కోపం వచ్చినప్పుడు దాన్ని మూలంలోకి వెళ్ళి దాన్ని నిర్మూలించాలి. మీ చుట్టూ ఉన్న పరిసరాల్లో మరి పరిస్థితుల్లో మీరు చిక్కుకోకూడదు. మనం వర్తమానంలో ఉండాలి కా- ఉండాలి కానీ ప్రస్తుత మధుర క్షణాల్ని ఆస్వాదించాలి కానీ చుట్టూ ఉన్న దాంట్లో మనం ఇరుక్కోకూడదు. సో వర్తమానంలో జీవించటం తెలియని వాళ్ళు తమకు తామే సమస్యలు సృష్టించుకోవడం అంటే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా అది కలిగిస్తారు. గతాన్ని పట్టుకుని ప్రజెంట్ ఉండడం చ- రాని వాళ్ళు గతాన్ని పట్టుకుని నిందలు చేస్తూ ప్రతీకార ధోరణిని పెంచుకుంటారు.
సో అలాంటి వారు శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రజెంట్లో రావాలి. సో ప్రస్తుతాన్ని ఎంజాయ్ చేయాలి. ఆ, మన చుట్టూ ఎట్లాంటి వాళ్ళున్నా మనం అలాంటి పరిస్థితుల్లో మనం చిక్కుకోకూడదు. సంఘంలో ఇ- ఇది ఇంపార్టెంట్ పాయింట్. సంఘంలో డిస్టర్బెన్స్ కలిగించే ఆ, మాటల్ని మాట్లాడొద్దు. అంటే మన మాటలు ఇతరులను డిస్టర్బ్ కలిగించేటట్టు ఉండకూడదు. సో మనస్పర్ధలు ఎంత చిన్నవైనా సరే వాటిని శాశ్వతంగా తుడిచివేసుకోవడానికి మరి స్నేహాన్ని పునరుద్ధరించుకోవడానికి సదా సిద్ధంగా ఉండాలి. అందుకు మాట మీద ధ్యాస ఉండాలి. నోటికి వచ్చినట్లుగా మాట్లాడే ఆ, కుటుంబాల్లో సంఘర్షణ సర్వసాధారణమైపోతుంది. సి ఆ, మాట మీద ధ్యాస ఉండాలి. మాట మీద ధ్యాస లేకపోతే ఆ ఇంట్లో గొడవలు అనేవి చాలా నార్మల్ అయిపోతాయి. అంత సహజంగా గొడవలు అయిపోతూ ఉంటాయి. అలాగే మనసులో వచ్చిన కంప్లైంట్స్ అన్ని చేయడం వల్ల మన సోషల్ లైఫ్, మన స- కుటుంబ జీవితం, సాంఘిక జీవితం బాగా హాని కలుగుతుంది. సో మాట మీద ధ్యాస లేని వాళ్ళ ఇంట్లో గొడవలు సహజంగా జరుగుతూ ఉంటాయి, మామూలుగా అయిపోయి ఉంటాయి అవి. మన మైండ్లో వచ్చిన ఆలోచనల్ని బయట ఏ- వచ్చిన వెంటనే అట్లా కక్కేయడం వల్ల మనం సొసైటీకి కూడా హాని కలిగిస్తాం. కనుక మౌనాన్ని పాటించాలి. సో అన్న అంతర్మౌనం నుంచి మాటలు మాట్లాడుతూ నేను మాట్లాడే వారికి ఏమైనా ప్రయోజనం ఉందా, వాళ్ళకి ఏమన్నా స్ఫూర్తిని కలిగిస్తుందా, సత్యపూర్వకంగా ఉందా అని మనల్ని పరీక్షించుకోవాలి. సో దీన్ని సింపుల్గా చెప్పాలంటే బుద్ధుడు ఆ, అది ఒక చూసే ఉంటాము. బుద్ధుడు ఒక మెసేజ్ చెప్తాడు. మనం మన మాట నోటి నుంచి వచ్చే ముందు మూడు ద- తలుపులు దాటి రావాలంట. మన నోటి నుంచి వచ్చే ముందు మూడు తలుపులు దాటాలి. ఫస్ట్ తలుపు, ఈ మాట సత్యమా? రెండవది, ఇది అవసరమా? ఫస్ట్ సత్యమా అంటే అవును ఇది సత్యం, ఓకే. ఇది అవసరమా? ఈ మాట చెప్పడం అవసరమా? దీనివల్ల ఉపయోగం ఉందా? ఓకే. మూడవది, ఆ, ఈ మాట కరుణతో ఉందా, దయతో ఉందా, లేదా హార్ష్గా ఉందా? సో ఈ మూడు తలుపులు దాటితే, ఈ మూడు విషయంలో పాస్ అయితేనే మన నోటి నుండి అలాంటి మాటలు రావాలి.
సత్యమా? సత్యం కాదా? వద్దు, అది చెప్పకూడదు. అవసరమా? అవసరం లేదు అంటే వద్దు, చెప్పకూడదు. దయతో ఉందా అయితే మాట్లాడాలి. లేదు దయ లేదు, కఠినంగా ఉంది అంటే వద్దు. సో ఈ మూడు లెవెల్స్ దాటితేనే ఆ మాట నోటి నుంచి రావాలి. ప్రజల్ప రాహిత్యం అన్నది మౌలిక ఆధ్యాత్మిక సాధన కనుక ప్రజల్ప రాహిత్యం అంటే గాసిప్స్ లేకుండా ఉండడం, అనవసరమైన మాటలు లేకుండా ఉండడం. సో వాక్కు దోషరహితంగా ఉండాలి, ఎవరు తప్పు పట్టకుండా ఉండాలి. అందుకే ముందు మనం వాక్శుద్ధి చేసుకుంటే వాక్సిద్ధి పెరుగుతుంది. అవసరమైనప్పుడు మితంగా, స్పష్టంగా ఎవరితో ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి. మాటలతో కోటలు కట్టేయకూడదు, చేయలేని వాగ్దానాలు చేయకూడదు. సో సంఘంలో ఐకమత్యం అన్నది విశ్వం యొక్క శక్తి అది. సో దాన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. సో మన మాట, మన పనులు ఈ సంఘంలో మరింత శాంతిని, మంచిని, మైత్రిని తీసుకురావాలి. సో మనం పలికే మాటలు పదార్థంగా మా మారుతాయి కాబట్టి రామబాణంలా సూటిగా ఉంటూ ఇతరులకు ప్రేరణ ఇవ్వాలి, వాళ్ళలో కరుణను మేల్కొలపాలి. సో ఈ పాయింట్ మెయిన్గా మాట గురించి ఎంతో చక్కగా చెప్తుంది. టెన్త్ పాయింట్, బౌద్ధ సంఘాన్ని వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుకోకూడదు. సో ఆధ్యాత్మిక సంఘాన్ని మనము, మన పిఎస్ఎస్ఎం ఉంది, వ్యక్తిగత ప్రయోజనాల కోసం సో సెల్ఫిష్గా మనకు కావాల్సినట్టు అలా వాడుకోకుండా పరిస్థితులు తగ్గట్టు దానికి ఉపయోగపడేటట్టు వాడాలి. కానీ మన స్వార్థానికి, మన బిజినెస్లకు, మన ఆహారానికి, మనకు ఒక గోడల కవచం ఇవ్వడానికి అలా వాడుకోకూడదు. అంటే మన అహంకు ఫైటింగ్ ఇట్లా వాడుకోకూడదు. ఒక మన సంఘాన్ని, మనమున్న సంఘాన్ని ప్రాపంచిక ఉపయోగతల కోసం ఉపయోగించాలి. లాస్ట్ది, ఏ ప్రాణిని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపొద్దు, మరి ఇతరుల చేత చంపనివ్వద్దు.
సో ఈ పదకొండు పాయింట్స్ ఈ ఆర్టికల్లో ఉంది, ఎంతో ఉపయోగపడేది ఉంది కాబట్టి అ- అనిపించింది. సో ఇవాళ దాని గురించి మాట్లాడుకున్నాము. ఆ, దీని కింద ఇంకొకటి మనకు ఉపయోగపడే మంచి మాట ఉంది. అదేమంటే, మన ఆలోచనల్లో మన మాటల్లో అనవసరమైనవి వచ్చినప్పుడు అది మన లోపల కణాల వాళ్ళలో కణాల్లో, మన శరీరం అంతా చిన్న చిన్న సెల్స్ కణాలతో నిర్మితమై ఉంది. మన శరీరం అంతా కోటాను కోట్లు కణాలు, సెల్స్. సో మన నోటి నుండి అనవసరమైన మాట వచ్చినప్పుడు, అనవసరమైన ఆలోచన వచ్చినప్పుడు ఈ ఏదైతే ఉమ్, కణాల కణాల మధ్య కనెక్షన్ ఉంటుంది, చిన్న చిన్న ట్యూబు లాంటివి ఉంటాయి. ఎప్పుడైతే అనవసరమైన మాట, అనవసరమైన ఆలోచనలు వస్తాయో ఆ కణాల మధ్య ఆ ట్యూబ్స్ వెళ్ళిపోతాయి, తెంచి వేయబడతాయి. ఆ ట్యూబ్స్ తెంచి వేయబడతాయి. అప్పుడు ఈ కణాలకి కనెక్షన్ లేకపోతే అవన్నీ ఏ- ఎక్కడ పోవాలి, ఏం పోవాలి, ఏం చేయాలి, అదంతా ఒక టెన్షన్ స్టేట్లోకి వస్తుంది. దాని వ- దాని ఆ, అంటే ఇప్పుడు ఏం చేయాలి, బ- ఒక భయ భ- భయం కలిగిన స్థితికి వస్తుంది. సో దానివల్ల ఈ శరీరానికి అనారోగ్యం అన్నది వస్తుంది. సి, మూలం ఏంటి అంటే అనవసరమైన ఆలోచనలు, మాటల వలన మన కణాల మధ్య బంధం తెగిపోతుంది. అప్పుడు ఆ కణాలు ఏం చేయాలో తోచక టెన్షన్ స్థితిలోకి వచ్చి మనకు అనారోగ్యాన్ని సృష్టిస్తాయి. కాబట్టి మన జీవితంలో ప్రతి క్షణం శరీరంలోని ప్రతి కణంపై ప్రభావం చూపిస్తూ ఉంటుంది అన్న సత్యాన్ని మనం ఎరుకతో ఎప్పుడూ ఉండాలి. ఇంకోటి, హీలింగ్ విషయంలో మన శరీరంలో ఒక్కొక్క కణం ఒక డాక్టర్ అని చెప్తూ, సో మన మన శరీరానికి తనకు తాను రిపేర్ చేసుకునే కెపాసిటీ ఉంది. ఇప్పుడు మనకు దెబ్బ తగిలింది, నాలుగు రోజుల తర్వాత దానికదే నయం అవుతుంది. అంటే ఏమి, తనకు తాను హీల్ చేసుకునే కెపాసిటీ ఉంది. మనము ఆ మన కణ లెవా కణాల వైబ్రేషన్స్ కు దిగి మనం మాట్లాడుకుని మనకు కావాల్సినట్టు మనం వాళ్ళకి గైడ్ చేయొచ్చు అని ఈ మెసేజ్ అన్నమాట. సో ముఖ్యంగా ఆ, ముందు మెసేజ్ అయితే మనందరికీ ఉపయోగపడేదే. మన మాటలు, ఆలోచనలు మన కణాల మధ్య బంధాన్ని తెంచివేస్తాయి. అందుకే మనం ప్రతి క్షణం జాగ్రత్తగా ఆలోచించాలి, మాట్లాడాలి.